నా రాక్షసుడు ఎపిసోడ్ 76. భూషణ్ రక్తం విక్కీ మొహం మీద పడి తన బట్టలు, మొహము, చేతులు అన్నీ ఎర్రగా మారిపోయాయి. విక్కీని అలా చూసిన వివిన్ కూడా కొన్ని క్షణాలు భయపడిపోయాడు. అంత రాక్షసంగా కనిపించాడు విక్కీ వివిన్ కంటికి. వివిన్ తన మనుషులకి ఫోన్ చేయి అన్నాడు విక్కీ కోపంగా. ఓకేరా అంటూ విక్కీ మనుషులకి కాల్ చేసి రమ్మని చెప్పాడు వివిన్. ఇక ఒక 5 నిమిషాలకి వాళ్ళు అక్కడికి రావడంతో వాళ్ళ వైపు చూస్తూ వీడి బాడీని తీసుకొని ఇంటికి రండి అంటూ తిరిగి ఫ్రెండ్తో కలిసి ఇంటికి స్టార్ట్ అయ్యాడు బైక్ మీద. అప్పటి వరకు ఒక మూలన నక్కి జరిగేది మొత్తం వీడియో తీసి వర్మగారికి పంపించాడు భూషణ్ కార్ డ్రైవర్. డ్రైవర్ పెట్టిన వీడియో చూసిన వర్మగారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. సత్య, సత్య, భూషణ్, భూషణ్ అంటూ కుర్చీలో కూలబడిపోయారు ఆయన. నాన్నా ఏమైంది అంటూ కంగారుగా వర్మగారి దగ్గరికి వచ్చాడు సత్య. సత్య, విక్కీ విక్కీ భూషణ్ని చంపేశాడు అన్నారు వర్మగారు బాధగా. తండ్రి చేతిలో నుంచి ఫోన్ తీసుకొని ఆ వీడియో చూసిన సత్య కూడా ఒక్క క్షణం భయపడ్డాడు. బయట జరుగుతున్న గోలకి అక్కడికి వచ్చారు భానుమతి గారు ఇంకా రాధిక. సత్య ఫోన్ అక్కడే పడేసి మేడ మీదకి వచ్చాడు. రూమ్లో నిహారిక, ఫ్రూటీ, విరాట్ మాట్లాడుకుంటూ ఉండటంతో డోర్ ఓపెన్ చేసుకొని కోపంగా లోపలికి వచ్చి మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు అడిగాడు సత్య. ఏమైంది? నేను నా పెద్ద చెల్లి దగ్గర ఉన్నాను, తప్పులేదు కదా అడిగాడు విరాట్ సీరియస్గా. సత్య విరాట్ వైపు చూస్తూ విరాట్ని కాలితో తన్నాడు. ఎగిరి అవతల పడ్డాడు విరాట్. అది చూసిన ఫ్రూటీ, నిహారిక ఇద్దరూ చాలా భయపడిపోయారు. నిహారికని కూడా పక్కకి పడేశాడు సత్య. అక్కడే ఉన్న కబోర్డ్ తలకి బలంగా తగలడంతో రక్తం కారుతూ కింద పడిపోయింది నిహారిక. నీ మొగుడేమనుకుంటున్నాడు? నా అన్నని చంపేస్తాడా? ఇప్పుడు వాడొచ్చేసరికి నేను కూడా నిన్ను, నీ కడుపులో పెరుగుతున్న నీ బిడ్డని చంపేస్తాను అంటూ కోపంగా ఫ్రూటీ జుట్టు పట్టుకొని అక్కడి నుంచి బయటికి ఈడ్చుకుంటూ వచ్చాడు. విరాట్ కష్టంగా పైకి లేచి నిహారిక దగ్గరికి వచ్చాడు. అన్నయ్య, అక్క గురించి చూడు, నా గురించి కాదు, నేను బానే ఉన్నాను కష్టంగా చెప్పింది నిహారిక. విరాట్ తండ్రి వెనకే నడుస్తూ కిందకి వెళ్ళాడు.
సత్య ఫ్రూటీ జుట్టు పట్టుకుని కిందకి లాక్కొచ్చి తనని కింద పడేశాడు. అమ్మా అంటూ అరుస్తూ కింద పడిపోయింది ఫ్రూటీ. నాన్న కత్తివ్వండి అడిగాడు సత్య తండ్రి వైపు చూస్తూ. వర్మగారు కూడా కోపంగా పైకి లేచి అక్కడే ఉన్న కత్తి తీయబోయారు. ఏమండి ఏం చేస్తున్నారు మీరు? విక్కీ చేసిన దానికి ఆ పిల్ల మీద పగ తీర్చుకుంటున్నారా? అది కూడా తను కడుపుతో ఉంది. మీరు చేస్తుంది తప్పు అన్నారు భానుమతి గారు. భాను, నువ్వడ్డు తప్పుకో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఆ విక్కీ గాడు మన పెద్ద కొడుకుని చంపేశాడు, అర్థమవుతుందా నీకు? అడిగారు వర్మగారు కోపంగా భార్య వైపు చూస్తూ. నీ కొడుకు చేసిన పాపాలు ఈ రోజు పండాయి కాబట్టి తను చనిపోయాడు. నా మనవడు చేసిన దాంట్లో తప్పు ఉంది అని నేను అనుకోవట్లేదు అన్నారు భానుమతి గారు గుండెని రాయి చేసుకుంటూ. ఇక వర్మగారు భార్యని పక్కకి నెట్టి కత్తి తీసుకుని సత్య చేతిలో పెట్టాడు. సత్య కోపంగా కింద పడ్డ ఫ్రూటీ జుట్టు పట్టుకొని తనని పైకి నిలబెట్టాడు. ప్లీజ్ నన్ను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డని వదిలేయండి అంది ఫ్రూటీ. ఇంతలో అక్కడికి వచ్చిన విరాట్ ఫాస్ట్గా వెళ్ళి ఆ కత్తి ఉన్న చేతిని పట్టుకున్నాడు. డాడీ ఏం చేస్తున్నారు మీరు? ముందు వదలండి, మీ చేతిలో నుంచి ఆ కత్తిని వదలండి, కింద పడేయండి, లేదంటే మీరు చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది డాడీ అన్నాడు విరాట్. ఏంట్రా ఏం ఫేస్ చేయాలి నేను? విక్కీ నీ పెదనాన్నని చంపేశాడు అన్నాడు సత్య కోపంతో ఊగిపోతూ. అయితే మీరు ఇంకా లోకంలోకి కూడా రాని ఒక పసికందుని చంపాలి అనుకుంటున్నారా? దీనికి నేను అస్సలు ఒప్పుకోను. మీరు ఒకవేళ ఫ్రూటీ కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా హాని చేయాలి అనుకుంటే ముందు మీరు మీ కొడుకుని చంపి అప్పుడు తన దాకా వెళ్ళండి అన్నాడు విరాట్. ఇక్కడ నిహారిక కష్టంగా పైకి లేచి అక్కడే ఉన్న విరాట్ మొబైల్ చేతిలోకి తీసుకొని విక్కీకి కాల్ చేసింది. ఆ మొబైల్ వివిన్ చేతిలో ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో బావా, నేను నిహారిక అంది నిహారిక కష్టంగా మాట్లాడుతూ. నిహారిక ఏమైంది? నీ మాట ఎందుకు అలా వస్తుంది? అడిగాడు వివిన్ అనుమానంగా. అది బావా, పెదనాన్నని చంపినట్టు మా డాడీకి తెలిసిపోయింది. ఫ్రూటీ అక్కని బలవంతంగా కిందకి ఈడ్చుకుంటూ వెళ్ళారు. నాకు భయంగా ఉంది, ఫాస్ట్గా రండి అంటూ చెబుతూ చెప్తూనే స్పృహ తప్పి కింద పడిపోయింది. విక్కీ, వృషాలి ప్రమాదంలో ఉంది అన్నాడు వివిన్. గట్టిగా పట్టుకొని కూర్చో అన్నాడు విక్కీ స్పీడ్ పెంచుతూ. ఇక అరగంటలో కంప్లీట్ చేయాల్సిన జర్నీని 10 మినిట్స్లో కంప్లీట్ చేసేసి ఇంటి ముందు బండి ఆపాడి విక్కీ. ఇద్దరూ లోపలికి వెళ్ళారు.
ఇక్కడ విరాట్ తండ్రిని మాట్లాడిస్తూ కావాలనే టైం వేస్ట్ చేస్తూ ఉన్నాడు. సత్య కొడుకుని పక్కకి తోసి ఫ్రూటీ కడుపులో కత్తి దింపబోయే టైంకి అక్కడికి వచ్చిన విక్కీ సత్య అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి ఒక్కసారిగా విక్కీ వైపు చూసిన అందరూ కూడా భయంతో గజగజ వణికిపోయారు. సత్య ఫ్రూటీని పొడవబోయాడు, కానీ రాధిక పక్కకి లాగడంతో తన చేతిని గీసుకుంటూ వెళ్ళింది ఆ కత్తి. భార్య వైపు కోపంగా చూస్తూ మళ్ళీ పొడవబోయాడు సత్య. కానీ అప్పటికే విక్కీ అక్కడికి వచ్చేసి సత్య పీక పట్టుకుని గాల్లోకి లేపుతూ ఉన్నాడు. నీకెంత ధైర్యం ఉంటే నా భార్య జోలికి వస్తావ్? అడిగాడు విక్కీ ఎర్రబడ్డ కళ్ళతో. విరాట్, ఫ్రూటీని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు విక్కీ. ఫ్రూటీ నురా అంటూ చెల్లెల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విరాట్. నిహారిక దగ్గరికి వెళ్ళాడు వివిన్. అక్కడ అప్పటికే తను స్పృహ తప్పి పడిపోవడంతో నిహారిక నిహారిక అంటూ తనని లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు వివిన్. అయినా కూడా ఎలాంటి లాభం లేకపోవడంతో కిందకి చూశాడు. అప్పుడే ఫ్రూటీని తీసుకొని పైకి వస్తూ కనిపించాడు విరాట్. విరాట్, మీ చెల్లి స్పృహ తప్పి పడిపోయింది అన్నాడు వివిన్ కంగారుగా. ఆ మాటకి విరాట్ ఫాస్ట్గా ఫ్రూటీని వదిలి పైకి పరుగు తీశాడు. ఫ్రూటీ కూడా కంగారుగా చూస్తూ ఉంది. విక్కీ సత్య వైపు కోపంగా చూస్తూ, నిన్ను కూడా మీ అన్న దగ్గరికే పంపిస్తాను, ఎందుకు అంత కంగారు పడుతున్నా అడిగాడు సత్య. విక్కీ నో, ఇప్పటికీ నువ్వు చేసినవి చాలు అన్నాడు వర్మగారు కోపంగా. విరాట్ నిహారికని చూసి తనకి ఫస్ట్ ఎయిడ్ చేసి డాక్టర్కి కాల్ చేశాడు. విక్కీ దగ్గరికి వచ్చాడు వివిన్. విక్కీ ఆగు, వీళ్ళని నేను అరెస్ట్ చేస్తాను. నువ్వు ఆల్రెడీ చట్టాన్ని నీ చేతిలోకి తీసుకున్నావు, మళ్ళీ మళ్ళీ అలాంటి తప్పు చేయొద్దు అన్నాడు వివిన్. విక్కీ మనుషులు కూడా అప్పుడే అక్కడికి వచ్చి భూషణ్ శవాన్ని అక్కడ పెట్టేసి విక్కీ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళని బంధించండి అంటూ చెప్పడంతో వర్మగారిని అలాగే సత్యాన్ని బంధించి పెట్టారు వాళ్ళు. తాత, నువ్వు ఏ బ్లాక్ సర్పెంట్కి నన్ను కింగ్ని చేద్దాము అనుకుంటున్నావో అది ఇంకొక 2-3 రోజుల్లో కూలిపోతుంది. ఆల్రెడీ మీకు వ్యతిరేకంగా వివిన్ అన్ని సాక్ష్యాలు రెడీ చేశాడు. ఇక నువ్వు, నీ చిన్న కొడుకు, నీ పెద్ద కోడలు ముగ్గురు వెళ్ళి జైల్లో చిప్పకూడు తినండి. మిమ్మల్ని చంపకుండా ఆగిపోయాను అని ఇంకొకసారి మీరు ఇలాంటి తిక్క తిక్క వేషాలు వేస్తే నరికి పోగులు పెడతాను అన్నాడు విక్కీ. విక్కీ, నువ్వు ఇలా చేయడానికి వీల్లేదు అరుస్తూ అన్నారు వర్మగారు. విక్కీ తన మనుషుల వైపు చూస్తూ, వీళ్ళని అలాగే దాన్ని ముగ్గురిని సేఫ్గా ఇండియాకి పార్సిల్ చేయండి అన్నాడు విక్కీ. ఇక వీళ్ళు వెళ్ళిన ఒక 2 నిమిషాలకి అక్కడికి వచ్చాడు డాక్టర్. విక్కీ అతని వైపు చూస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన విరాట్, డాక్టర్ ముందు మీరు రండి అంటూ తనని తీసుకొని పైకి వెళ్ళాడు. విరాట్, నువ్వు ఒకసారి కిందకి రా అన్నాడు విక్కీ. అలాగే బావా అంటూ డాక్టర్ని పైకి తీసుకొని వెళ్ళి అప్పుడు కిందకి వచ్చాడు. భానుమతి గారు పెద్ద కొడుకు శవం దగ్గర కూర్చొని కంట తడి పెడుతూ ఉన్నారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ బయట సంబరం జరుగుతుంది, అందువల్ల డప్పుల సౌండ్ అది బాగా వస్తుంది. సో ఈ రోజుకి పట్టించుకోవద్దు, ఓకేనా? ఇక ఉంటాను, బాయ్ బాయ్.